L T four news స్వాగతం. నేను మీ అక్షర.
మాది చీర్యాల పెన్పహాడ్ మండలం కుప్పిరెడ్డిగూడెం కాడ మా నాయన ఎకరన్నర భూమి ఇచ్చిండు. రెండు ఎకరాలు నేను కొనుక్కున్నా నా సొంతం. ఇప్పుడు నేను ముప్పై సంవత్సరాల కింద మా నాన్న మా అమ్మ ఇచ్చినప్పుడు వాళ్ళు అమ్మిండ్రు, నేను కొనుక్కున్నా. ముప్పై సంవత్సరాల కింద కొన్న భూమిని ఇలా ఆక్రమించుకొని నాకు భూమి మీదకి రాకుండా చేస్తుర్రు. నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలు లేకుంటే నేను మా చెల్లె కొడుకుని సాకుకొని పెళ్లి చేసిన ఐదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం పెళ్లి చేస్తే రెండే రెండేళ్ళు ఐదేళ్ళు అయింది పెళ్లి చేసి. ఇప్పుడు రెండేళ్ల సంది నన్ను బాగా ఇబ్బందులు పెడుతున్నారు. నా భూమి అంతా ఆక్రమించుకుంటున్నారు, నాకు భూమి మీదకి రాకుండా చేస్తుర్రు. ఆడెవడు తిట్టెందుకు, ఆడెవడు నీకు మేము అని నింది అని కొట్టడం, చంపడం, జరగడం అన్నీ జరుగుతున్నాయి. నన్ను భూమి ఆక్రమించుకొని భూమి రావట్లేదు. నేను నేను పదేళ్ళు లంబడయ్యకు మలతకిచ్చుకున్నా, పదేళ్ళు నేను చేసుకున్నా. ఇప్పుడు నువ్వు రెండేళ్ల సంది అసలు నన్ను భూమి మీదకే రానిస్తలేరు సార్. మా అయ్య నాకు దండం పెడతా, కాలు మొక్కుతా, నా భూమి నాకు న్యాయం చేసి పెట్టు నాయన. నన్ను చంపుతాం అంటుర్రు. ఇద్దరు తమ్ములు వచ్చిర్రు, ఇద్దరు మర్దన్లు వచ్చిర్రు, కొట్టిర్రు నన్ను, బురద మళ్ళేసి కొట్టిర్రు, ట్రాక్టర్ కింద వేసి తొక్కిస్తామని అదురుకు నేను అసలు జరిగిన రెండు మార్లు కూడా మా తమ్మ మా మరదళ్ళతో కొట్టించారు. ఒకసారి మా తమ్ముడు, ఇద్దరు తమ్ములు కూడా బురద పొలంలో కొజ్జోడ కొజ్జోని పెళ్ళాం తెగులు కొజ్జోడ అని లక్ష పూత పూసి పాడనని మన పొలం నాటు పెడతాము, పొలంలోకి వస్తే కొట్టిర్రు సార్. కొట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టుర్రు. నాకు న్యాయం చేయండి సార్, మాకు దండం పెడతాం.
కోర్టుకు పోయినావా?
కోర్టుకు పోయినా నాకు న్యాయం జరగలేదు, ఆ కలెక్టర్ ఆఫీసు పోయినా నాకు న్యాయం జరగలేదు, ఎంఆర్ ఆఫీసు పోయినా నాకు న్యాయం జరగలేదు. నాకు ఎంట అంత ఎవరు లేరు సార్.
పోలీస్ స్టేషన్ పోయినావా?
పోలీస్ స్టేషన్ పోయినా వాళ్ళు పట్టించుకోవట్లేరు. ఎఫ్సి ఆఫీసు పోయినా మందు డబ్బా తీసుకొని చచ్చిపోతానని వాళ్ళు పట్టుకోరు. మందు డబ్బా పట్టుకొని ఎందుకు చచ్చిపోతావు అమ్మ, నీకు న్యాయం ఉంది, నీదే భూమి అన్నారు. ఎఫ్సి గారు ఎకరం భూమి ఉందని నేను నాటు పెట్టుకుంటే కోర్టు కోసిండ్రు. ఎస్ఐకి ఫోన్ చేసి ఆమె భూమి ఉంది, ఆమె భూమి న్యాయం, పిల్లలు లేకుండా వాళ్ళకి పోతుంది ఆ భూమి, ఆమె పరిస్థితి ఏంది, ఆమెను ఎవరు చాడాలి అని సిఐ తోటి మాట్లాడి మళ్ళీ ఎంఆర్ఆవు ఫోన్ చేసి ఎంఆర్ఆవు సిఐ ఎంఆర్ఆవు ఫోన్ మాట్లాడమన్నారు. భూమి నాదే అన్నారు. మళ్ళీ ఇది కాదు ఇంజక్షన్ అది పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వమంటే మేము ఇప్పుడు పదిహేను రోజులు సంది తిరుగు తిరిగినా కానీ ఇస్తలేడు ఎంఆర్ఆవు. ఎంఆర్ఆవు రేపు మా పని పదిహేను రోజులు సంది జరుపుతుండ్రు. నేను తిరగలేక నిన్న వచ్చిన నేను ఎంఆర్ ఆఫీస్కు ఇక్కడనే పండుకున్నా. నేను మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర ఇప్పుడు మళ్ళా వచ్చినా కానీ ఏమంతా పట్టించుకోవట్లేరు నన్ను. మీరు న్యాయం నాకు న్యాయం చేయండి.
తహసీల్దార్ గారు ఏమన్నారు? తహసీల్దార్ ఏమన్నారు?
తహసీల్దార్ రేపు రా, ఎల్లుండి రా, మా బాపడికి రా, రేపు రా, ఇదే తిప్పుతుండు ఆయన, పట్టించుకోవట్లేడు అసలు. ఇక రాదు అలా కానీ మాట్లాడుతుండే. నేనే తీరు బతకాలి నాయన, నేనే తీరు చావాలి.
ఎవరు అంటున్నారు అట్లా?
తహసీల్దార్ అంటుండే ఇయ్యరాదమ్మా వాళ్ళకి, నీ పిల్లలేరా అని మాట్లాడుతుండే ఆ తహసీల్దారు. పిల్లలు లేనంత మాత్రం వల్ల నేనే తీరు బతకాలి? నాకు కాలు రెక్కలు దగ్గరికి వచ్చినాయి, ఒక్క రోగం పుడితే లక్షలు అవుతున్నాయి, వాళ్ళకెందుకు ఇవ్వాలి సార్? నేను అనాథల కన్నా అనాథలు తీసుకొని అనాథ భర్త, నేను దానుకున్న కొడుకు అలమ్మకు కాలే, అలయ్యకు కాకుండా నా కాడికి వచ్చిండు నా భూమి అని. మా పెద్దమ్మలు మా పైన సాధనని నా కాడికి వచ్చిండ్రు.
మీ అన్నదమ్ముల పేర్లు ఏం పేరు? మీ అన్నదమ్ముల పేర్లు ఏరు ఏంటి?
మందడి బాబయ్య, మందడి పద్మయ్య, కర్ణమ్మ, జ్యోతమ్మ నన్ను చిత్రహింస పెట్టి లస్స కొట్టిర్రు సార్. చెవు చెవులు కట్టలేవు, చెవులు తినక చెవులు తినక కొడితే చెవులు కట్టలేవు. పొలం దున్నుకుంటున్నాను పోతే పొలాన్ని బురద పొలంలో కత్తి తీసుకొని హత్య చేసిర్రు. పద్నాలుగు కుట్లు పడ్డాయి. పద్నాలుగు కుట్లు పడితే నేను పోలీసు చేసిన పోతే ఇక కేసు కానీ అర్ధన్నర మర్డర్ కేసు కింద పెడితే ఎస్ఐ అసలు కానీయలేదు.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.